హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే నాగుల పంచమి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండితే నాగసర్పదోషాలు తప్పవు, బిచ్చం ఎత్తుకునే స్థాయికి పోతారు. రేపే నాగుల పంచమి, పరమ పవిత్రమైన రోజు. ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా ఈ కూరను వండితే మహాపాపం చుట్టుకుంటుంది. ఈరోజు ఈ కూరను వండిన తిన్న నాగదోషాలు సర్పదోషాలు ఏర్పడతాయి, బిచ్చం ఎత్తుకునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక నాగుల పంచమి రోజు ఎవరూ కూడా ఈ కూరను వండవద్దు, అలాగే తినవద్దు. కాదని ఈ కూరను వండిన తిన్న దరిద్రం పడుతుంది, సర్పదేవతలకు కోపం వస్తుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నాగేంద్రాయ నమః అని చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. ఆర్థిక సమస్యల్లో ఈ కూర వండితే కూరుకుపోతారు, భూమి మీదే నరక బాధలను అనుభవిస్తారని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. మరి ఇంతకీ నాగుల పంచమి రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ నెల శుక్లపక్ష పంచమి తిథి రోజున నాగుల పంచమి పండుగను జరుపుకుంటారు. 2025వ సంవత్సరంలో నాగపంచమి పండుగ మంగళవారం జూలై 29 నాడు వచ్చింది. ఈ శుభ సందర్భంగా నాగులను దేవుళ్ళుగా భావించి పూజిస్తారు. పాములకి పాలు సమర్పిస్తారు. హిందూ మతంలో పాములను పవిత్రంగా భావిస్తారు. 12 ముఖ్యమైన నాగులను ఆరాధించడం సాంప్రదాయం. ఈ 12 మంది నాగులు శక్తి, జ్ఞానం, సంపద, రక్షణకు ప్రతీకలుగా చెప్తారు. నాగపంచమి రోజున తెల్లవారే స్నానమాచరించి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఉపవాస దీక్షను తీసుకోవాలి. శివాలయానికి వెళ్ళి మహాశివుడిని బిల్వపత్రాలు నీటితో అభిషేకించండి. సర్పదేవతలకు నీరు, పాలు, పెరుగు, పంచామృతాలు మొదలైన వాటితో స్నానం చేయించండి. సర్పదేవతకు బట్టలు, గంధం, బియ్యం, కుస, దర్భలు, పువ్వులు, ఆభరణాలు మొదలైనవి సమర్పించండి. ధూపం, దీపాలు వెలిగించి పెరుగు, బియ్యం, పాలు, పువ్వులు, పండ్లు, స్వీట్లు మొదలైనవి సమర్పించండి. నాగపంచమి కథ విని మంత్రాలను పఠించండి. నాగులకు హారతి ఇవ్వండి. మీ శక్తి కొలది అవసరమైన వారికి దానం చేయండి, లేదా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇవ్వండి. సంతానం కోసం ప్రార్థన చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామివారిని వేడుకోవాలి. ఎందుకంటే సంతాన సంబంధమైన సమస్యలను పరిష్కారం చేసేది సర్పరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని శాస్త్రాలు చెప్తున్నాయి. సుబ్రహ్మణ్య స్వామిని స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానం కలుగుతుంది. అదే కన్నెపిల్లలైతే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభించునని విశ్వాసం. ఈ విధమైన నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయుట అనేది లక్షల సంవత్సరాల నాడే ఉన్నట్లు మన పురాణాలలో చెప్పారు. ఇక ఎంతో పవిత్రమైన నాగుల పంచమి రోజున రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. విపరీతంగా ధన సంపాదన పెరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏమిటి అంటే పసుపు. నాగుల పంచమి రోజున ఎలా అయినా సరే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు. నాగుల పంచమి రోజు ఒక చిన్న పసుపు ప్యాకెట్నైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఆ పసుపును పూజ గదిలో వాడుకోవచ్చు, లేదా వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. ఈరోజు ఎవరైతే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. వారి దగ్గరకు ధనం అట్రాక్ట్ అవుతుంది, ధనం సంపాదించే మార్గాలు పెరుగుతాయి, ధనలాభం కలుగుతుంది, ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అంతేకాదు, నాగుల పంచమి రోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వలన తప్పనిసరిగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కొంతమంది ఇళ్లల్లో పిల్లలకు త్వరగా పెళ్ళిళ్ళు అవ్వవు, ఎన్ని ప్రయత్నాలు చేసినా సంబంధాలు కుదరవు. అలాంటి వారు ఈరోజు 20 రూపాయలు పెట్టి ఒక పసుపు ప్యాకెట్ను కొని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ వంటగదిలో కానీ పెట్టుకోండి. తప్పనిసరిగా త్వరలోనే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఎందుకంటే పసుపు అనేది శుభానికి చిహ్నం. పసుపు శుభాలను, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ నాగుల పంచమి రోజు చిన్న పసుపు ప్యాకెట్నైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే నువ్వులు. నువ్వులంటే తెల్ల నువ్వులు తెచ్చుకోవాలి, నల్ల నువ్వులు తెచ్చుకోకూడదు. కనీసం ఒక పావు కేజీ లేదా అర కేజీ నువ్వులను కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉండే సర్పదోషాలు పోతాయి. నువ్వులను వేరే వారి చేతి నుండి డైరెక్ట్గా తీసుకోకూడదు. మీరు ఈరోజు నువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడు కూడా డైరెక్ట్గా మీ చేతితో తీసుకోకండి, కింద పెట్టమని తర్వాత తీసుకోండి. కనుక ఈరోజు అందరూ కూడా తప్పనిసరిగా నువ్వులు కొని తెచ్చుకోండి. నువ్వులను నాగుల పంచమి రోజైనా సరే కొని తెచ్చుకోవచ్చు, లేదా నాగుల పంచమి ముందు రోజైనా సరే తెచ్చుకోవచ్చు. ఎప్పుడు తెచ్చుకున్నా మంచి ఫలితాలే వస్తాయి. అంతేకాదు, నాగుల పంచమి రోజు నువ్వులను కొని తెచ్చుకోవడం వలన మీకున్న జాతక దోషాలు పోతాయి, శని దోషాలు పోతాయి, మీకు ఉండే ఆర్థికపరమైనటువంటి ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకుంటాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. నువ్వులతో చిమ్మిలి ప్రసాదం చేసుకోవచ్చు లేదా వంటల్లో వాడుకోవచ్చు. ఇలా నువ్వులను తెచ్చుకోవడం వలన సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో వారందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ సంపాదన పెరుగుతుంది. చక్కటి ఫలితాలు వస్తాయి. పసుపు, తెల్ల నువ్వులు నాగుల పంచమి రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒక వస్తువును కానీ మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. కాబట్టి ఇక ఎంతో పవిత్రమైన నాగుల పంచమి రోజున పొట్లకాయను అలాగే మెలికలు తిరిగి ఉండే కూరగాయలైనటువంటి చిక్కుడుకాయలు, పొడుగు సొరకాయను, అలసందలను, ములక్కాడల్ని కోసి కూర వండుకొని తినకూడదు. ఎందుకంటే ఈ కూరగాయలు పాముతో సమానం. కాబట్టి నాగుల పంచమి రోజున ఈ కూరలు తింటే పాములను వండి తిన్నంత పాపం వస్తుంది. ఈరోజు పొట్లకాయ మరియు మెలికలు తిరిగి ఉండే కూరగాయలను ఎట్టి పరిస్థితుల్లోనూ వండుకొని తినకూడదు. కాదని తింటే మాత్రం మీకు మహాపాపం తగులుతుంది. 7 జన్మల దరిద్రం పడుతుంది. అప్పుల పాలైపోతారు. చేతిలో పైసా కూడా మిగలదు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరూ కూడా ఈ నాగుల పంచమి రోజున ఈ కూరలను తినవద్దు. ఈ కూరగాయలతో పాటు నాన్ వెజ్ కూడా అస్సలు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, నూడిల్స్, మంచూరియా, పకోడీ, పిజ్జాలు ఇలా ఏ రూపంలోనూ కూడా తినకూడదు. పచ్చళ్ళ రూపంలో కూడా తినకూడదు. ఈరోజు తెలియక ఈ కూరగాయలను కానీ మాంసాహారాన్ని కానీ తింటే నాగదేవతల ఆగ్రహానికి గురవుతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ వీటిని తినకండి. మేము చెప్పిన ఆహార పదార్థాలను ఏ రూపంలోనూ కూడా తినకండి. కోరి కోరి కష్టాలను తెచ్చుకోకండి. ఈరోజు చాకుతో, కత్తిపీటతో కోయకుండా పప్పులో టమాటాను పిసికేసిన ఇలా ఈ కూర వండుకొని తినాలి. లేదా బంగాళదుంపలను ఉడకపెట్టి వాటిని కూడా కోయకుండా చేత్తో పిసికి కూర వండుకొని తినాలి. పంచమి రోజు ఇలా కోయకుండా ఉండే ఆహారాన్ని తింటే చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ నాగపంచమి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చదవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 11 సార్లు పఠిస్తే మీకున్న నాగసర్ప దోషాలు తొలగిపోయి నాగదేవతల ఆశీస్సులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.